శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి జీవితం సాహిత్యం మధురవాణి ఇంటర్ సాహిత్యం ఇరవై నాలుగవ భాగం. మధురవాణి ఇంటర్వ్యూలు పద్దెనిమిది పదకొండు ఇరవై ఐదు శ్రీశ్రీతో చివరిలో ఉన్నా. మిమ్మల్ని ఎవరు డిస్కవర్ చేశారు మొదట? పురిపండ అప్పలస్వామి. తర్వాత ఆయన్ను నేను డిస్కవర్ చేయాల్సి వచ్చింది. సౌదామిని అండ్ అదర్ పోయమ్స్ ఇంగ్లీష్లోకి తర్జుమా చేసి ట్రాన్స్లేట్. అన్నట్టు నారాయణ బాబుకి మీకు ఏమిటి గొడవ? వాడు శ్రీరంగం వాడు కావడం అది వాడి బ్యాడ్ లక్. ఆ సంపెంగ తోట తగువేమిటి? ఇది నటాలి వాళ్ళని అడిగితే నారాయణ బాబు ముందు చేరాడు. అది అబ్బూరి రామకృష్ణారావు గారికి నచ్చదు. వరద చేత నా చేత మళ్ళీ అంతా రాయించారు. అబ్బూరి వారన కీర్తి కానీ అపకీర్తి కానీ స్వతంత్ర రచన ద్వారా అనుసరించి ఉంటుంది కానీ అనువాద రచనలతో రాదు. మొత్తానికి విజయనగరం వాడైనందుకు రావి శాస్త్రి చెప్పినట్టు రామప్ప పంతుల్ని పిలిపించుకున్నాడు నారాయణ బాబు. ఊరుకున్నాడా? ఊరుకున్నట్టే. అంటుకు అంటుకుంటే మాత్రం ఆ పరమేశ్వరుడు కూడా ఆర్పడే. యుద్ధంలోనూ కోర్టులోను నా వావి వరసలు లెక్కకు రావు అన్నది మధుర. Keep it excite. నేను పుట్టి పెరిగింది విశాఖ, అందుకే శ్రీశ్రీ కేర్ ఆఫ్ విశాఖపట్నం నా ఒకప్పటి చిరునామా. మిమ్మల్ని కొత్త దారంట పరిగెత్తించిన శక్తి మొదటిది నేను అనుభవించిన దుర్భరమైన దారి, రెండోది విశాఖ వార్త, మూడోది ముఖ్యమైనది నాకు నచ్చిన టైఫాయిడ్ వచ్చిన టైఫాయిడ్. ఈ అవస్థల్లో నన్ను నేను వెతుక్కున్నా నాకు పట్టుది. మీ తర్వాత వాళ్ళకి ఈ మూడు లేకపోవడమే వాళ్ళ రాతలు వెలవెలపోవటానికి కారణమా? కొంతమందికి ఉత్సాహం ఉన్నంతగా నైపుణ్యం, కొత్త శక్తులు కొత్త రూపంలో సాక్షాత్కరి. ఒకప్పుడు కర్ర దొరికితే కుక్క దొరకు, కుక్క దొరికితే కర్ర అన్నట్టు ఉంటుంది. అది చెక్కే ఏం చేస్తా అన్నట్టు మీ రాక కోసమే మా గురువు గారు గ్రాంధిక భాషా అరణ్యాన్ని కొట్టేసి దారి సుగమం చేశారు. కానీ అది తెలుసుకోవటానికి మీకు టైఫాయిడ్ కలిసి వచ్చింది. నువ్వు మట్టుకు సుఖపడ్డావా? నీ దగ్గరకు వచ్చేవాడు దేనికోసం వస్తాడు, దేనికోసం వచ్చాడు, అది ఇవ్వడం వాడికి సుఖం, నీకు నరకం కాదా? చిత్రం, నా గురించి ఎందుకు ఆలోచిస్తారు? సానిదానికి సుఖంతో పనేమిటి? సుఖం అనేది పుట్లపాదు మీద గొంగళి పురి. కవిత్వం ఉగ్ర తపస్య. నీలాగా కవి కూడా సుఖపడదు. నాలాగా అంటే ఆడవాళ్ల గురించి దినా కాకర్బుద్ధీత రాత్రౌ తరతి నర్మదాన్. రాత్రిని ఎదుర్కొనే శక్తి ఆడవాళ్ళకి ఉంటుంది, కానీ నువ్వు పగళ్లను రాత్రులను కూడా ఎదుర్కోగల జాడ. అందుకే నా రెడ్ శాల్యూట్ అన్నాడు శ్రీ. మీరు నన్ను చెడగొడుతున్నారు. మీరేం చేశారో తెలుసా? చెప్పు, ఏం చేశాను? భద్రత కోసం బాధ్యతని మరిచానంటారా? మర్చానంటావా? అలా అనను. మా గురువు గారు దివిగిజ గంగను భూమికి తెస్తే మీరు తెలుగును పోరాటానికి అనుభవమైన భాషగా మార్చి ప్రజల చేతిలో ఆయుధమై నిలిపారు. పంతొమ్మిది పదిహేనులో గురజాడ నిర్యాణంతో ఆగిన ఉద్యమాన్ని, అంటే నాది ప్రజల ఉద్యమం, నేను దేనికోసం పని వదులుకోను అని మహాకవి చేసిన ప్రకటన ఆయన తర్వాత చేపట్టి భూమార్గం పట్టించి భూకంపం పుట్టించి జీవన సౌఖ్యాన్ని కంటగించుకోకపోతే ఇవేమీ సాగేవు. నరకంలో టీకి ఉందా, టీవీ ఉందా? మీకు పేపర్లన్నీ అందుతూ ఉంటాయా? ఏం అలా అడిగావు? నరకం అంటే వేళాకోళంగా ఉందా? ఈ మధ్యన గిరీశం గారు అయ్యో శ్రీ శ్రీ పాపం శ్రీ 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 అని మీకోసం కంగారు పడు. నాతో పని మీకు ఎనప తెరలు కూలిపోవడం, సామ్యవాదానికి నూరేళ్లు నిండడం ఇవేమీ తెలియవా? అంటే కమ్యూనిజం పాడైపోవడం అబద్ధం. అదేదో అమెరికా సామ్రాజ్యవాదుల కుట్ర, సిఐఏ కల్పను అయివండి. గోర్బచెవ్ పేరు విన్నారా? పెరిస్ట్రాయికా గ్లాస్నోస్త్ తెలుసా? నాకేదో షార్క్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, నువ్వు ట్రై చేస్తున్నావు. ఇదివరకే ఒకటి రెండు సార్లు ఆయనకి ఇచ్చారు, ఎందుకని కొంచెం పిచ్చి కూడా ఉండేది. అందుకే మీరంటే జాలి నాకు. ఎలా చెప్పాలా స్వయంగా అపాయాల్లోకి వెళ్ళడం నాకు అలవాటు. చెప్పు, భయం ఇల్లే అన్న. రెండో రకం పద్యం బాధ పెట్టినట్లు మిమ్మల్ని బాధ పెడుతున్నా. అదిగో గిరీశం గారు ఆల్ my dear empress అంటూ ప్రవేశం. గిరీశాన్ని ఎందుకు రప్పిస్తున్నావు? నా ప్రాణాల మీదికి వద్దు. సామ్యవాద స్వప్నం భగ్నమైందని, ఇండియా బిగ్ బ్రదర్ అని లేడని, ఆ చైనాలో ప్రజాస్వామ్యం కావాలన్న కుర్రాళ్ళు బీజింగ్ అదేదో స్క్వేర్లో కాల్చి ఊత కోస కోశారని, అక్కడ ఆళ్లవాళ్లని అమ్ముకుంటున్నారని, మావో భార్య ఆత్మహత్య చేసుకుందని, ఇవన్నీ గిరీశం గారు మీకు నమ్మకంగా చెప్తా. నాకెవరూ చెప్పక్కల అప్రియ సత్యాలు నేను వెలదలుచుకోను. అయితే హిందూ పత్రిక తెస్తా, చివరి పేజీలో క్రాస్వర్డ్ పజిల్ పూర్తి చేసుకుంటూ కూర్చోండి.
వా మా వాళ్ళెవరైనా వస్తే మీ వాళ్ళెవరూ రారు. వాళ్ళంతా ఇంకా స్టాలిన్ యుగంలో ఉన్నారు. స్టాలిన్ శరణం గచ్చామి, మావో శరణం గచ్చ. కమ్యూనిజం గురించి చెడు వినను, చెడు చూడను, చెడు మాట్లాడను అన్నాడు శ్రీ. డామిట్, కథ అడ్డంగా తిరిగింది అంది మధుర. తిరిగినా సరే first things first, where is my drink అన్నాడు. ఆయన ఎంతసేపు తాగుడు మీదే ఉంది. మిసిమి జూన్ ఆగస్టులో పంతొమ్మిది తొంభై ఒకటిలో ఇది అచ్చయి. చాగంటి సోమయాజులతో ఇంటర్వ్యూ. చుట్ట వెలిగించుకుంటూ ఇంటి మొగదల ద్వారం దాటుతూ ఉంటారు చేసు. ఇంతలో ఒక శాలువా కప్పుకొని మధురవాణి ఇంట్లోకి వస్తూ ఎదురు. ఎవరు? మధురవాణిలా ఉందే. అవును. ఏమిటి వేళ కాని వేళప్పుడొచ్చావు? నేను షైరుకు వెళ్తా. మీరు రెండు పూట్ల రెండేసి మైళ్ళ చొప్పున షైరుకు వెళ్తున్నారెవరో నిజమే అన్నమాట. నా గురించి నిజమే చెప్తారు. నేను నిజమే నేను నిజమే చెప్తా. ఇంతకీ ఏమిటి ఇలా వచ్చావు? పద షైరుకు వెళ్తూ మాట్లాడుకో. మీ దేవిడి వరండాలు మందు ముందు హాల్లో అయితే మనం చెప్పుకునేలాంటి కబుర్లు బాగా వస్తాయి. నీ వెళ్ళు నీకెవడు చెప్పారు? కెవళ్ళు అది. అయ్యో, చెప్పని వాళ్ళంటూ ఎవరైనా ఉంటే కదా. రోణం కపిల స్వామి గారు, శ్రీశ్రీ ఆరుద్ర నారాయణ బాబు, ఆ నా శర్మ గారు, ఇలాంటి వాడు ఎంతమంది మీ సావిట్లో కూర్చొని మీతో కబుర్లు చెప్పారు? అవును, నాకు పనిలేదు, వాళ్ళలో అంతకంటే వాళ్ళకి అంతకంటే పని. కానీ ఇవన్నీ వదిలేసి వాళ్ళ కబుర్లు కావు కదా. పంతొమ్మిది ముప్పై ఎనిమిది యాభై ప్రాంతాలు పన్నెండేళ్లలో మీ ఇంట్లో సాగిన సాహితీ చర్చ ఎవరైనా రికార్డు చేసుంటే అద్భుతమైన పుస్తకం అయ్యేది కదండి చాసో గారు. ధనం మాంద్యం భయంకరంగా ఉండినక మా క్లబ్బుల కబుర్లలో కొంత నిరాశ, కొంత చిరాకు. అంచేత పుస్తకం అద్భుతంగా ఉండకపోయినా అసహ్యంగా కూడా ఉండేది. అసహ్యంలోంచి కవితా వస్తువుల్ని సాధించడం మీతోనే ప్రారంభమైందేమో. మీ కవితల్లో అప్రయత్నం కొంత జరిగిందట. ఆ ప్రయత్నం నేను కవితలు రాసినవి నీకెవడు చెప్పారు అంట. దబాయించకండి, మీరు మొదట కవిత్వమే రాశారు. అది గిట్టుబాటు కాక కథల్లోకి దిగారు. కథలు రాసి మీరు ప్రపంచ స్థాయి కథకుల్లో ఒక్కరయ్య. కవిత్వమే కంటిన్యూ చేసుంటే శ్రీశ్రీకి నెంబర్ టూగాను లేకపోతే ఆరుద్రకి నెంబర్ త్రీగాను సెటిల్ అయిపోయి ఉండే. మీకు మాటలతో గిమిక్కులు చేయడం అనుప్రాసలు తెలుగు. మీదంతా నెట్టుకో చెట్టుకో సరుకు చెంపకో. అయితే నా కవితలు నీకు నచ్చ నచ్చలేదంటావు.
అదే మాట మీ కవితలు కథలే మరింత పవర్ఫుల్గా చెప్పా. పవర్ఫుల్ రచనకి పవర్ఫుల్ రీడర్స్ పనికిరా. బెర్నార్డ్ షా అన్నట్టు మీ కవితలు సక్సెసే కానీ రీడర్సే ఫెయిల్ అయ్యారు. ఏమిటి నా కవితల్లో నువ్వు చూసిన పవర్? నేనన్నిటినీ కంఠాపెట్ల పట్టలేదు. కాందిశీకుడన్న మీ పొయం నేను అప్పజెప్పగా బతకాలని వెళ్ళావు, బాబుల్లో పడ్డావు, బతికొచ్చినావా నానాయన, నిరుడెల్లి పోనావు, నేడొచ్చినావు, నడిసొచ్చినావా నానాయన, కొండలెక్కొచ్చిన కానల్లో నడిసిన కట్టెతోటొచ్చావు నానాయన, మారు రైతుకు పోయి మనసాగు భూమిలో మారు మనుముకు పోయి నీ బిడ్డ తల్లిరో నేనేమి సేతురా నానాయన, నిన్ను నమ్ముకు మేము నిలబడి ఉన్నావు, నిప్పు నేకున్నావు నిప్పు నేకున్నాము నీకేటి పెట్టే. ఇది కథ కాక మరేమిటండి? ఈ కథ ఛాయ మీ ఆమెత అనే కథలో రైట్ కాబూలే రైతే కాబూలే అన్నారు చేస. మీరు మంచి శ్రీమంతుల కుటుంబానికి చెందిన పేదవాళ్ల బతుకుల్ని గురించి చాలా కరెక్ట్గా రాసి, అది ఎలా సాధ్యం? నేను పుట్టుకతో శ్రీమంతుణ్ణి కాదు, దత్తుణ్ణి అయ్యాక శ్రీమంతుల లిస్టులో చేరా. లచ్చమ్మపేట అగ్రహారంలో మా చాగంటి వారికి బొళ్ళు భూమి, ఒక్కొక్క కుటుంబానికి వందేసి ఎకరాలు. శ్రీమంతము అంటే అది శ్రీమంతమే. కానీ ఆ భూముల్లో ఒక్క సెంటు కూడా మిగలకుండా సాగు హక్కుల చట్టం ద్వారా అన్నీ పోయాయి. మీరు వయస్సులో ఉన్న కాలంలో పల్లెటూరికి చెందిన బ్రాహ్మణ ఇమాందారుల అబ్బాయిలు బాగా చదువుకొని పట్టణాల్లో ఉద్యోగానికి వెళ్ళారు. కానీ మీరు వెళ్ళరు. అటు ఉద్యోగం లేక ఇటు భూములు దక్కక మీ మీద అప్పట్లో ఆర్థిక మాంద్యం దెబ్బ, చట్టం దెబ్బ, నిరుద్యోగం దెబ్బ బాగా బలంగా పడి పడితే పడ్డాయి. కానీ పల్లెటూరులో నిమ్న కులాల పేదవాడు ఎలా ఉండారో ఉండేవారు. దగ్గర స చూడటానికి నాకు పోయిన ఆస్తి పోతే పోయింది, సివిల్లా అంతా అరటి పండు వచ్చినట్టు బోధపడ్డాది అన్నట్టెవడు. పల్లెటూళ్ళలో పేదవాళ్ళు బాగా అబ్జర్వ్ చెయ్యటం వల్లనే కుంకుళాకు కథ అంత యాక్యురేట్గా వచ్చేది. అలా అని పట్టణంలో పేదవాళ్ళని నేనే వదిలేలా. జంతువులు మనుషులు ఏదీ కూడా నా కథల్లో స్వభావానికి అణుమాత్రం విరుద్ధంగా రాదు. గురివింద పొద కింద గోరువంక పలికిందని, గోరింట చెట్టు కొమ్మ లేకుండా పూసిందని, గోరింట కొమ్మల్లో కోయిల కూసిందని కవితా న్యాయం కోసమైనా రాయలేని వాడు. మనుషులైనా చాలు.
ఏ స్థాయిలో వాళ్ళ ఆ స్థాయిలో ఆ స్థలాల్లో పరిశీలించే కథలు రాసి. అవును, మీరు రాసిన ఎంపు కథ స్థానం మన ఊళ్ళో కైరేతి సత్రమని స్పష్టంగా తెలుస్తుంది. అమ్మ బాబోయ్, ఎంపు కథలు ముష్టి వాళ్ళ ద్వారా మీరు చెప్పిన ఎకనామిక్ థియరీ సాటి మరెక్కడాలి. అది ఒక పవర్ఫుల్ హ్యూమన్ డాక్యుమెంట్ అన్న. అట్టే పొగడీకు పొగడీకు ముష్టి వాళ్ళనే కాదు, దిగువ మధ్య తరగతి కుటుంబాల వాళ్ళని, ముఖ్యంగా బ్రాహ్మణ్ణి మీరు స్టడీ చేసినంత బాగా ఎవరైనా చెయ్యగలరా? ధనమాంద్య కాలంలో స్కూల్ ఫీజులు కట్టుకోలేక చదువులు మానేసిన బ్రాహ్మణ పిల్లలు పట్టణాల్లో ఎంతోమంది. మీరు రాసిన ఎందుకు పారేస్తాను నాన్న చదివి ఆర్థిక మాంద్యం లేని ఈ కాలంలో కూడా కన్నీళ్లు పెట్టుకునే వాళ్ళందరిలో నేను చూశాను. మనం చాసో గారి కథలు చేశాం, లైవ్ చేశాం. అప్పట్లో బ్రాహ్మణ కుటుంబానికి బతుకు తెరువుకి చదువొక్కటే సరణి. మన చాతుర్వర్ణ్య వ్యవస్థలో బ్రాహ్మణికి నిర్దేశించిన ధర్మం చదివే ధర్మం చదువై యాచన కులవృత్తై క్రమంగా పండిత సత్కారాల ద్వారా రాజు ధన కనక వస్తు వాహనాలని మనం చెప్పుకుంటున్న వాటి ఆవులో బుట్టలో భూము బ్రాహ్మ బట్టలో భూములు బ్రాహ్మణులకి దఖలు పడేవి. కడుపు మాడకపోతే కవిత్వం కూడా అడుగంటి కూర్చొని తింటే కొండలు కరిగి. అధునాతనమవుతున్న సంఘంలో, ముఖ్యంగా నగర జీవితంలో ఒకప్పటి కులవృత్తి అయిన యాచనకి అవకాశాలు తగ్గిపోయి అంచేత చదువుకుంటే తప్ప మనుగడలే. ఇది ఇరవై శతాబ్దపు రెండవ పాదం కాలం. బ్రాహ్మణుల్లో ఉన్న పేదవాళ్లకే కాదు, అన్ని కులాల్లో పేదలకు కూడా సామాన్య సూత్రం అయ్యి వచ్చి ఎలాగోలా చదువు పూర్తి చేస్తే ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకొని బ్రతుకు బండి ఈడ్చగలుగుతామనే ఆశతో సేద్యం చెయ్యలేక కౌలుకిచ్చిన భూముల్ని ఏడాదికోసారి తాటాకు మార్చుకోవటానికి కూడా సావకాశం లేని ఇళ్ళని కూడా అమ్మేసుకున్న బ్రాహ్మణ కుటుంబాలు ప్రతి అగ్రహారంలోనూ ఉండే. అల్లుడి చదువు ధ్యేయంగా పెట్టుకుని కూతుర్ని వ్యభిచారంలోకి దింపిన తండ్రి పిల్లల చదువు ధ్యేయంగా పెట్టుకుని తనే వ్యభిచారంలో గిగ్గిరి తల్లి మీ కథల్లో ఉంది. ఆ కథలు రాసినప్పుడు మీరెంత మానసిక శోధకి గురై ఉంటారు. అలాంటి సెంటిమెంట్లు తీసుకురా వ్యవస్థ మీద చిరాకు పడ్డం, వ్యవస్థ మీద తిరుగుబాటు చెయ్యొచ్చునని సూచించటం రచయిత కర్తవ్యం. ఈ ప ఈ పనులు సెంటిమెంట్ పెట్టి జాలీ జాలీగా రాసే కథలతో చెయ్య, అసహ్యంతో ఆగ్రహంతో కూడా చెయ్య. సెంటిమెంట్తో కన్నా అసహ్యంతో పవర్ఫుల్గా చెప్పు. అదే నేను చేశాను. మరి మీ ఏలూరెల్లాది మాత్రం అలా లేనట్టుంది. ఏమి దాంట్లో ఏటొచ్చింది నీకు ఇబ్బంది అన్న.
వారసులు లేకపోతే విధవరాన్ని ముండలు చేసి మూలను కూర్చోబెడదు. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి కథలోలా విధవరాలన్నది పుట్టింటికి చేరిన అత్తమామల దగ్గరే ఉండిపోయిన ఇంటడు చాకిరి ఆవిడ మీద ఏ అర్ధరాత్రి దాటాక గుప్పెడి ఉప్పు పిండి నోట కొట్టుకొని గోడవార కొంగేసుకొని పడుకునే దురవస్థ. వారసుడు ఏర్పడ్డబట్టి మాణిక్యమ్మ గారు ఏలూరులో సొంత ఇల్లు కని వెయ్యి రూపాయల కంగూరాల మీద వడ్డీలతో సుఖంగా కాలక్షేపం చేస్తూ పిల్లాడిని కాన్వెంటులో చదివి చెప్పి తొమ్మిదేళ్ల కింద మాణిక్యమ్మ గారు ఆ పొరుగు స్టూడెంట్ కుర్రాన్ని మచ్చి చేసు మచ్చిక చేసుకుండకపోతే ఆవిడ పని అంతేగా మధురవాణన్నమాట. అదా నా కథ, అదే కదా నా కథ. కథ అయితే అదే, కానీ నాకు చిన్న డౌట్ ఏమిటి, ఏలూరెల్లాలనే కథ శృంగారానుభవ స్మృతి వీచి అన్నారు మీ సోమసుందర్ గారు. అంటే ఏమిటి? అదొక శృంగార కథేనా? కాదు కాదు, అది ఒకానొక జీవన పోరాటం. మాణిక్యమ్మ ఒక తప్పు చేసి తన కవితాన్ని అడవా చాకిరీ నుంచి హైంజం నుంచి రక్షించుకుంది. అదే ఆ కథ ఉద్దేశం అదే, కానీ వ్యక్తీకరణ కొంచెం తేడా వచ్చినట్టు. మా గురజాడ వారు కూడా ఒక సందర్భం did I make voice attractive అని పునర్విమర్శన చేసుకో. మీరు ఏలూరు వెళ్ళాలి కథకు అలా పునర్విమర్శ చేసుకో చేసుకో అక్కర్లా. విధవరాళ్ళైన ఆడవాళ్ళకి వారసుడు ఉంటే తప్ప ఆస్తి మీద హక్కు రాదని ఏర్పడిన చట్టాన్ని ప్రతిఘటించడం కోసం మాణిక్యం కుంతీదేవి లాంటి మహాపతివ్రతులు చేసిన తప్పే, అందులో కొత్త ఏమి. అప్పటిదాకా రైతే కథ మధ్యలో మాణిక్యమ్మ గారి పొరుగింటి స్టూడెంట్ కుర్రాడి మధ్య పడిన తతంగం వివరణ పద్ధతి కథ చివరిలో ఆ కథానాయకుడు ఏలూరు వెళ్ళాలని ముక్తాయించుకునే విధంగా పునఃకల్పించిన ఆత్మీయత ఆకర్షణ బట్టి చూస్తే అప్పారావు గారుల పునర్విమర్శన చేసుకోవాల్సిన అవసరం ఉందో లేదో మీకే తెలుసు. నన్నెన్ను నువ్వెన్నైనా చెప్పు, ఏలూరు వెళ్ళాలి నా మంచి కథలో ఊహా ఊర్వశి మీ మరో మాస్టర్ పీస్. ఆ కథలో మీరు ప్రదర్శించిన కళాత్మక ప్రపంచ కథా వికాస పటంలో మీకొక స్థానం చూపించగలిగి మీ వాయులీనం ఆనాటి తెలుగు వాళ్ళ నిస్సహాయ బలాత్కార సంగీతాభిరుచి ఒక నికషోపలమైన నిదర్శనం. మధ్య తరగతి ఆడపిల్లలు పెళ్లి టెస్టులో నిలదొక్కుకోవటానికి మాత్రమే నేర్చుకునే వయోలిన్ సంగీతం క్రమంగా ఎలా వాయువులో లీనమైపోగల ఆ కథ అత్యంత విషాదాత్మకంగా. ఇదే పరిస్థితి ఇంకో దేశంలో ఉండకపో, కానీ ఇదే కథ ఇంకొక దేశంలో రాసి ఉంటే ఆ రచయిత యావత్ ప్రపంచం నుంచి నివాళులు అందుకునేవాడు. సౌజన్యారావు పంతులు అన్నట్టు ఎవరో నా శత్రుడు నిన్ను నా దగ్గరికి పంపించినట్టు అన్నీ నాకు నచ్చని విషయాలే మాట్లాడు. మీకు సాధారణంగా ఎవరి కథలు నచ్చవట, ఒక్కొక్కప్పుడు మీవే మీకు నచ్చవట. అలాగని మీ సప్తతి సంచికలో సంపాదకీయులు మీ శిష్యుడు. నాకెవరూ శిష్యులు లేరు, వారసులు మాత్రం. ఐదుగురు పిల్లలు పుట్టారు, మీకు వారసులు లేరని ఎవరంటారు? ఆ వారసుల మాట కాదు, నేను ఆస్తులు సంపాదించాలి, ఇంతకీ ముందున్న ఆస్తిని కాపాడుకోను లే, వారసులు అప్పచెప్పండి. నేనన్నది సాహితీ వారసు. ఆ అమ్మాయి తులసి, మా అమ్మాయి తులసి, అబ్బాయి శంకర్ నా సాహితీ వారసు. చాగంటి తులసి మంచి కథా రచయిత. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయి పూసపాటి కృష్ణంరాజు గారు, రామ్ గోపాలం గారు మీ శిష్యులమని చెప్పుకుంటారు. భమిడిపాటి భలాకు కృష్ణంరాజు అయితే మీ సాహితీ వారసుడని రామ్ గోపాలం అంటాడు. ఎవరి అభిప్రాయం? కృష్ణంరాజు నా సాహితీ వారసుడే, గోపాలానికి మతికిపోతే పో లేకగాని కృష్ణంరాజు కథాశైలి మీ నుంచి పుణికి పుచ్చుకున్నట్టు ఉందట. రామ్ గోపాలం గారు రచన కథలు మూడు డజన్ల దాకా బాగులేవని చెప్పి మీరు చింపేశారట. అలా చింపీయకపోతే అతను ఆ మాత్రం రైటర్ కూడా అయ్యుండేవాడు. వీళ్ళిద్దరూ కూడా మా తులసి రాసిన బామ్మ రూపాయితో పోల్చదగిన ఒక్క కథ కూడా రాయి. ఎటువంటి కథ అయినా మీకు నచ్చని మీకు మీ అమ్మాయి కథ నచ్చడంలో ఏదో లాజిక్ ఉందే. నువ్వంటున్నదేమిటో నాకు అర్థమైంది. తులసి మా అమ్మాయి కాకపోయినా నేను ఈ మాట నాకు నచ్చిన కథల్లో నేను కళింగ కథానికలని ఒక పుస్తకం వేసి అందులో కూడా అదే సూచన. మీకు ఆస్తి మీద లేనట్టే కుటుంబం మీద కూడా అంత శ్రద్ధ లేదనంట. ఊహాపూర్వ కథల్లో కాబట్టి రాత్రికి ఏం వండమంటారని భార్య అడిగితే భర్తకి భర్త చెప్పిన జవాబు అక్షరాలా మీ నోట ఊడి పడిందని మన ఊళ్ళో చాలామంది. మరి వాళ్ళు చిన్నాజీ కథలో నా ఫైన్ ఫీలింగ్స్ గురించి చెప్పుకోలేదా? మా అమ్మాజీ, నిన్న, బాబీ, పాపాయి, శంకర్ వీళ్ళందరినీ నేను ప్రేమించినట్టు దగ్గర తీసుకున్నట్టు సాహిత్యమే జీవితంగా గడిపి ఎవ్వరూ కూడా ఆ సంగతి నీతో ఎవ్వరు అనలేదా? నా పిల్లలు కానీ మా ఆవిడ కానీ యాబ్సెన్స్ బాగా అనుభవించిన నన్ను వాళ్ళెప్పుడూ మిస్ కాల.
నెలల తరబడిన సాహిత్య యాత్రలు. మీరు సాహిత్రి సాహితీ యాత్రలని నిజంగా సాహిత్రీ యాత్రలు కాబట అదేమిటి? అదో ఫలానా సాహిత్య సభలవుతున్నాయను, లేకపోతే మీకేదైనా సన్మానం చేస్తారను ప్రకటించకపోయినా మీరు ఇల్లు విడిచి బయలుదేరడం చాలాసార్లు జరిగిందట. ఏమీ తోచక పోతే ఏదో నెపం పెట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోయేవారు. అలా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి ఓ సందర్భంలో మెడ్రాస్ వెళ్ళినప్పుడు ఉప్పులూరి కాళిదాస్ నన్ను ఆనందవాణి ఎడిటర్గా పెట్టేసుకు ఏ పూట ఎక్కడ భోజనం, ఏ రాత్రి ఎక్కడో నిద్ర ఏమీ తెలియకుండా కొన్నాళ్ళు శ్రీశ్రీ ఇంట్లో గెస్ట్ అది లేదు. సరదా ఇష్టమైన పని చేస్తున్నాం కదా అన్న తృప్తితో చారు అన్నం చాప మీద పడుకుంటే కూడా తేడా తెలిసేది కాదు. చుట్టలు కాఫీ టిఫిన్లు కాళిదాసే ఏర్పాటు. చాలా రోజులు సినిమా కంపెనీల వాళ్ళు అలాగేటగా రూమ్మేట్ క్యారియర్ సిగరెట్ ఇంకా కావాల్సిన వాళ్ళకి మందు సరఫరా చేసి డబ్బు అసలేమీ ఇవ్వకుండా స్క్రిప్టులు రాయించుకునేవాళ్ళు. వాళ్ళంతా కాళిదాస శిష్యవర్గం అయ్యుంటారు. అది సరే, అదంతా పంతొమ్మిది యాభై నాటి మాట. అరవై ఏడు అరవై ఎనిమిదిలో కూడా మీరు బెజవాడ వెళ్ళి వారాల తరబడి ఉండిపోయారు. మిగతా విషయాలు రేపు.